హనుమంతుడి జననం మరియు బాల్యం. హనుమంతుడు అంజనాదేవి మరియు కేసరిల కుమారుడు. ఆయన జననం చాలా అద్భుతంగా జరిగింది. అంజనాదేవికి శివుని నుండి ఒక వరం లభించింది. ఆమెకు ఒక శక్తివంతమైన కుమారుడు పుడతాడని. ఒకరోజు అంజనాదేవి సూర్యుని ఆరాధించడానికి వెళ్లి ఆయన వేడి నుండి ఒక చిన్న ముక్కను తన నోటిలో పెట్టుకుంది. ఆ ముక్క హనుమంతుడిగా మారింది. హనుమంతుడు చిన్నప్పటి నుండే చాలా బుద్ధిమంతుడు మరియు శక్తివంతుడు. ఆయన సూర్యుడు, చంద్రుడు మరియు గ్రహాలను తన ఉపాధ్యాయులుగా భావించి వారి నుండి విద్యను అభ్యసించాడు. ఆయన అన్ని వేదాలను అధ్యయనం చేసి అన్ని శాస్త్రాలలో నిష్ణాతుడయ్యాడు. హనుమంతుడి శక్తులు మరియు సాధనాలు. హనుమంతుడు అత్యద్భుత శక్తి, ధైర్యం, తెలివితేటలకు ప్రసిద్ధి చెందాడు. ఆయన సూర్యుని వలె ప్రకాశవంతంగా, చంద్రుని వలె చల్లగా, అగ్ని వలె వేడిగా ఉండగలడు. ఆయన సముద్రాన్ని దాటగలడు, ఆకాశంలో ఎగరగలడు, భూమిని కదిలించగలడు. హనుమాన్ జయంతి పూజా విధానం. తెలుగు రాష్ట్రాల్లో నలభై ఒక్క రోజుల దీక్ష. రాముడు మీ బాధలన్నింటినీ పరిష్కరించాలని మీరు భావిస్తే పవనసుతుడిని కొలవడం ద్వారా అనుగ్రహం పొందవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో భక్తులు చైత్ర పూర్ణిమ రోజు నలభై ఒక్క రోజుల పాటు దీక్షను ప్రారంభిస్తారు. వైశాఖమాసంలో కృష్ణపక్షంలోని దశమి తిథి నాడు ఈ దీక్ష విరమిస్తారు. హిందూ పండుగల్లో హనుమాన్ జయంతికి ప్రముఖమైంది. చాలామంది చైత్ర పౌర్ణమి నాడు జరుపుకుంటారు. వానరదేవుడిగా కీర్తించబడే ఆంజనేయుడు ఈ రోజే జన్మించాడని నమ్ముతారు. అందుకే ఆ రోజును హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. అంతేకాకుండా హనుమంతుడు శ్రీరాముడి బంటు. రాముడు మీ బాధలన్నింటినీ పరిష్కరించాలని మీరు భావిస్తే పవనసుతుడిని కొలవడం ద్వారా అనుగ్రహం పొందవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో భక్తులు చైత్ర పూర్ణిమ రోజు నలభై ఒక్క రోజుల పాటు దీక్షను ప్రారంభిస్తారు. వైశాఖమాసంలో కృష్ణపక్షంలోని దశమి తిథి నాడు ఈ దీక్ష విరమిస్తారు. హనుమాన్ జయంతి రోజు పూజా విధానం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజిస్తారు. కలో కపి వినాయకో అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తాకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు.
రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయస్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాను ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ చేయించడం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజామందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవచ్చు. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమచ్చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇంకా అరగొండ, పొన్నూరు, కసాపురం, గండిక్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖసంతోషాలు చేకూరుతాయని నమ్మకం.